బాగి ఒంటరిగా రూమ్లో కూర్చొని ఉంటుంది. అప్పుడు రాథోడ్ బాగి దగ్గరికి వీల్ చైర్ తీసుకుని వస్తాడు. మిస్సమ్మ, నిన్నటి నుండి నువ్వు ఒంటరిగా గదిలో కూర్చొని ఉన్నావని మా సార్ నీ కోసం వీల్ చైర్ పంపించారు అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. అప్పుడు బాగి సీరియస్గా మీ సార్ ఎక్కడ అని చెప్పి అడుగుతూ ఉంటే ఫోన్ మాట్లాడుతున్నారు అని చెప్పి రాథోడ్ అంటూ ఉంటాడు. దాంతో బాగి వెళ్ళి మీ సార్ని పిలువు, నన్ను ప్రేమగా ఎత్తుకొని బయటకు తీసుకువెళ్ళమని చెప్పు అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అమర్ లోపలికి వస్తాడు. అమర్ని చూడగానే బాగి హ్యాపీగా చేతులు చాపుతూ ఉంటుంది. అప్పుడు అమర్ వెళ్ళి బాగిని ఎత్తుకొని ప్రేమగా బయటకు తీసుకుని వస్తూ ఉంటే బయట కూర్చొని కాఫీ తాగుతున్న మనోహరి వాళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. తర్వాత అమర్ బాగిని బయట ఉన్న చైర్లో కూర్చోబెడుతూ ఉంటాడు. అప్పుడు బాగి కావాలని మనోహరి వైపు చూస్తూ సైగ చేస్తూ ఎగతాళి చేస్తూ ఉంటే అప్పుడు మనోహరి అనవసరంగా నేను నిన్ను చంపకుండా వదిలేసి తప్పు చేశానే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మొత్తానికి మనోహరి చేసిన పని వల్ల అమర్ అయితే బాగీకి దగ్గర అవుతూ ఉన్నాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.